నంద్యాల పట్టణం విహెచ్పి జిల్లా కార్యాలయం నందు నిర్వహించిన ఉచిత దంత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. నంద్యాల పట్టణంలోని విశ్వహిందూ పరిషత్ జిల్లా కార్యాలయం నందు విహెచ్పి ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి విజయ దంత వైద్యశాల వారు తమ సేవలను అందించారు. శిబిరానికి రాజారెడ్డి మరియు జిల్లెల్ల శ్రీరాములు అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విహెచ్పి సభ్యులు మాట్లాడుతూ విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిత్యం సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటామని తెలిపారు. భవిష్యత్తులో మహిళలకు కుట్టు మిషన్ శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు. కంప్యూటర్ డిటిపి కోర్సులను ఉచితంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వహిందూ పరిషత్ ప్రాంత ఉపాధ్యక్షులు ఎర్రం విష్ణువర్ధన్ రెడ్డి మరియు జిల్లా అధ్యక్షులు బుగ్గన చంద్రమౌళీశ్వర్ రెడ్డి మరియు విశేష సంపర్క ప్రముఖ కాల్వ శేషశాయి మరియు గోర్ల సుదర్శనం మరియు పట్టణ అధ్యక్షులు చంద్రశేఖర్ మరియు పట్టణ అధ్యక్షురాలు సుహాసిని, విశ్వహిందూ పరిషత్ జిల్లా నైతిక శిక్షణ ప్రముఖ్ ఎన్సిహెచ్ వెంకట సుబ్బయ్య మరియు కార్యకర్తలు ఆకుల శ్రీనివాస్, మురళీధర్ రెడ్డి, కాళ్ళ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో సేవా విభాగం సంబంధించినటువంటి ఈ యొక్క సేవా కార్యక్రమంలో భాగంగా విజయలక్ష్మి మేడం గారి యొక్క ఆధ్వర్యంలో దంత వైద్యశాల శిబిరాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. విశ్వహిందూ పరిషత్ అనేక సేవా కార్యక్రమంలో ముందుంటూ ఈ యొక్క నంద్యాల సంబంధించిన ప్రజలకందరికీ సేవ చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు డాక్టర్ విజయలక్ష్మి మేడం గారు కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని మాకు సహకరించేందుకు మేడం గారు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ యొక్క సేవా కార్యక్రమాన్ని త్వరలో ప్రారంభించబోతున్నాం. అదేవిధంగా కంప్యూటర్ శిక్షణా కేంద్రం కూడా, కంప్యూటర్ శిక్షణా కేంద్రం అంటే ఈ సమాజంలో అవసరం ఉన్నటువంటి కంప్యూటర్ యొక్క శిక్షణా కేంద్రాన్ని అకౌంట్స్ కావచ్చు, తర్వాత ఈ యొక్క డిటిపి వర్క్స్ నేర్చుకోవడానికి ఇక్కడ శిక్షణ ఇవ్వడానికి కూడా విశ్వహిందూ పరిషత్ రాబోయే రోజుల కార్యక్రమాన్ని యోజన చేస్తూ ఉంది. అది కూడా త్వరలో మేము ఇది ప్రారంభిస్తామని కూడా ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడ మన టెక్కెలో ఇక్కడ దంత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ డాక్టర్ గారికి మనందరి తరఫున కృతజ్ఞతలు. ఎందుకంటే ఆమె ఇక్కడ ఎంతో సేవాభావంతో సేవాభావంతో ఇక్కడ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే వారి యొక్క హాస్పిటల్ని కూడా మనము మన వంతు సహకారం అంటే అక్కడికి వెళ్ళి మనకు కావాలంటే డిస్కౌంట్ తీసుకొని అందరూ చూపించుకోవాలని ప్రార్థిస్తూ జై హింద్, జై శ్రీరామ్.
నంద్యాల పట్టణంలోని విశ్వహిందూ పరిషత్ కార్యాలయంలో ఘనంగా మరి ఈ ఉచిత సేవా కేంద్రం దంత వైద్యశాలను జరుపుకోవడం హిందువులందరికీ మరి కుల మత వర్ణ భేదం లేకుండా అందరికీ కూడా దంత వైద్యశాలలో మీకు కావలసిన మరి ఆరోగ్యం గురించి డాక్టర్లు ఉచితంగా సేవ చేస్తున్నారు. వారి హాస్పిటల్ కూడా పోయి కన్సెషన్ లెవెల్లో మరి అందరూ కూడా మరి పనులు కానీ మీకు ఆరోగ్యం కానీ ఏదైనా సరే వాళ్ళను సంప్రదించాలని చెప్పి మేము విశ్వ హిందూ పరిషత్తున్న వారిని కోరుతున్నాం, నంద్యాల ప్రజలను.
జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్యశాల నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి డాక్టర్ విజయలక్ష్మి గారు మరియు డాక్టర్ సింధు గారికి సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రతి నెల సేవా విభాగంలో ఏదో ఒక కార్యక్రమంలో ముందుకెళ్ళిపోతున్నాము. చాలా సంతోషిస్తున్నాము. నంద్యాల నంద్యాల కేంద్రంగా పనిచేస్తూ అందరికీ చేరువలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా సంస్థ యొక్క పరిచయము మరియు ఇక్కడికి ఇక్కడికి రావడము, వివిధ కార్యక్రమాలు చేపట్టడానికి కూడా మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.
ఈ విజయ డెంటల్ సంస్థ నుంచి మేము వచ్చున్నాము ఇక్కడ. ఆ, ఇక్కడ రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ అన్నీ అనేటివి చాలా ఎక్కువ అయిపోయినాయి అన్నమాట, రేట్ పరంగా చూసుకుంటే, లేకపోతే ఇంకొక పరంగా చూసుకుంటే. కాబట్టి మనం ఈ ఈ ఈ సంస్థ తరపున నుంచి మనము చాలా తక్కువ అమౌంట్కి ట్రీట్మెంట్స్ అనేటివి చేయబడతాయి. ట్రీట్మెంట్స్లో చాలా వరకు రాయితీ ఉంటుంది. చాలా చాలా తక్కువ ధరలకి చేసి ఇస్తామన్నమాట.
విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. బయట ట్రీట్మెంట్స్ చాలా ఎక్కువ ఖర్చుతో ఉంటాయి. కానీ ఈ పరిషత్ వాళ్ళ ఆధ్వర్యంలో సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో అన్ని రకాల ట్రీట్మెంట్స్ జరగాలని కోరుకుంటూ మా స్నేహితురాలు విజయ దంత వైద్యశాలలో తనని సంప్రదించి మేము ఈరోజు ఉచితంగా ట్రీట్మెంట్ చేస్తున్నాము. మీకు అనుకూలంగా, మీకు వీలైన పద్ధతిలోనే చాలా తక్కువ ధరలకే మీకు చ కొంతమందికి కొన్ని ట్రీట్మెంట్స్ చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకొని ఉంటుంది. వాళ్ళకు అనుకూలంగా కొంచెం వీలుగానే చేస్తుంది తను. ట్రీట్మెంట్స్ బాగుంటాయి. ఈరోజు ఉచితంగా ఈ ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.